దేవుడు ఏం చూడాలని కోరుకుంటున్నాడు తెలుసా? దేవుడు అంటా ఉన్నాడు, నీవు వినయము కలిగిన వారిగా ఉండాలి అని. ఆయన ఇంకా చూస్తా, ఇంకా ఆయన అనుకుంటా ఉన్నాడు, ఆయనను వెతికే వారిగా నువ్వు ఉండాలని. అర్థమైందా? ఇంకా ఆయన నీలో పశ్చాత్తాపాన్ని కోరుతా ఉన్నాడు. కాబట్టి గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దేవుని దగ్గర మనము ఇంట్లో కానీ, సన్నిధిలో కానీ, సమాజంలో కానీ ఎలా ఉండాలంటే మనము వినయము కలిగిన వారిగా మనం ఉండాలి. మనము దేవుణ్ణి వెతికే వారిగా మనం ఉండాలి. మనము పశ్చాత్తాపము కలిగిన వారిగా మనం ఉండాలి. ఎప్పుడైతే మనం ఇలా ఉంటామో ప్రియులరా, దేవుడంట మన జీవితంలో చేస్తాను అనుకున్నటువంటి కీడుని చేయకుండా ఆయన అది మాని మనకి దానికి ప్రతిఫలంగా ఆయన ఏం చేస్తాడట? మేలుని చేసేవాడిగా ఉన్నాడంట దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.